హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, శృంగారంలో కానీ మీరు విఫలమవుతున్నారా? ఏదేదో తింటున్నారా? మరి ఏదేదో తినే బదులు ఇవి తినండి, ఖచ్చితంగా మీరు శృంగారంలో విఫలం కారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. చాలామందికి srungaaram పిచ్చి ఉంటుంది, దాన్ని అంతు చూడాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఏదో ఏదో తింటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మన ఇంట్లో దొరికే చాలా మంచి వస్తువులు, వాటితోనే మనం శృంగారంలో విఫలం కాము. అతి తక్కువ రేటులోనే మనకు అవి దొరుకుతాయి. అవేంటో మనం చూద్దాం. ఉదయం లేచింది మొదలు ఉరుకులు పరుగుల జీవితంలో శరీరానికి మనసుకు అస్సలు విశ్రాంతి ఉండడం లేదు ఈ జనరేషన్లో. దీనివల్ల మగవారిలో రోజురోజుకి శారీరక వాంఛలు మందగించే ప్రమాదం ఉందని తాజాగా ఒక సంస్థ చేసిన సర్వేలో వెలుగులోకి వచ్చింది. ఒకప్పటితో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న మగవారిలో శృంగార సామర్థ్యం తగ్గిపోతుందని ఆ నివేదికలో పేర్కొంది. ఈ శాతం భారతదేశంలో ఎక్కువగా ఉందని కూడా ఆ నివేదికలో తెలిపింది. మగవారిలో లైంగిక సామర్థ్యం తగ్గి సంతాన సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ సమస్యల నుండి బయటపడాలంటే మగవారు శారీరక శక్తిని పెంచే ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. మరి ఆహారం ఏంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా తేనె. తేనెకు టెస్టోస్టిరాన్ స్థాయిలను పెంచే గుణం ఉంది. దీనిలో బోరన్ అనే మినరల్ మగవారిలో చక్కగా అంగస్తంభన జరిగేటట్లు ఉపయోగపడుతుంది. ఇక రెండోది ఆవాలు, మినుములు. వీటిని నానబెట్టి పొట్టు తీసి వాటిని ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని పాలల్లో కలిపి పంచదార వేసి పాయసంలో వండి రోజు తింటూ ఉంటే 40 రోజుల తర్వాత అమితమైన వీర్యశక్తి కలుగుతుంది. ఇక మూడోది పుచ్చకాయ, వాటర్ మిలన్ రసంలో ఆరెంజ్ రసం లేదా నిమ్మరసం కలిపి తాగితే నేచురల్ వయాగ్రాలా ఉపయోగపడుతుంది.
ఇక నాలుగోది డ్రై ఫిష్. డ్రై ఫిష్ లేదంటే మామూలుగా ఉన్న ఫిషెస్ మనం కర్రీలా తింటే కూడా చాలా బాగుంటుంది. వీటిలో ఒమేగా 3 ఫోలిక్ యాసిడ్స్ ఉండడం వల్ల లైంగిక శక్తిని పెంచడంతో పాటు హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ 4 ఐటమ్స్ ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. పుచ్చకాయ అనేది ఈ సమ్మర్లో చాలా విరివిగా దొరుకుతుంది, ఏ సీజన్లో దొరుకుతుంది, కానీ ఈ సమ్మర్లో ఎక్కువ తింటారు కాబట్టి దాంతోపాటు మీరు ఆరెంజ్ రసం లేదా నిమ్మరసం కలిపి తాగండి. ఖచ్చితంగా మీకు natural vayagra లాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆవాలు, మినుములు, అలాగే తర్వాత తేనె, లేదంటే డ్రై ఫిష్, లేదంటే మామూలు ఫిష్, ఖచ్చితంగా ఈ 4 ఐటమ్స్ తినండి. srungaaram అంతు చూడకపోతే నన్ను అడగండి. Thank you for watching.